హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు హైదరాబాద్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో గౌరవ తెలంగాణ హైకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదేంటన్నప్పుడు చాలా మంది పిల్లలు లేకపోవడం మూలంగా దంపతులు వేరే వ్యక్తుల యొక్క పిల్లల్ని దత్తత తీసుకోవడం అనేటువంటి జరుగుతాం. దత్తత తీసుకున్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళకు ఉండేటటువంటి ఆస్తులు, వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తులు, వాటికి సంబంధించినటువంటి వాళ్ళ ఆస్తులలో దత్తత తీసుకున్నటువంటి వ్యక్తులకు వాళ్ళ యొక్క అధికారం లేదు, అన్ని రకాల అవకాశాలు వస్తాయి. కానీ ఒక్క వ్యక్తి దత్తత పోయిండు, తన తల్లిదండ్రుల దగ్గర నుంచి తన తల్లిదండ్రులు వేరే వ్యక్తులకు దత్తత ఇవ్వడం అనేటువంటి జరిగింది. దత్తత పోయినటువంటి వ్యక్తి తనకుండేటటువంటి సొంత తల్లి తండ్రులకు సంబంధించినటువంటి వారసత్వ ఆస్తులు, వాళ్ళ యొక్క ఆస్తులలో వాటా రావాలని చెప్పేసి కోర్టు పోవడం అనేటువంటి జరిగింది. మరి కింది కోర్టు పోతే కింది కోర్టు దాన్ని డిస్మిస్ చేసింది, పార్టీషన్ సూట్. ఆ తర్వాత జిల్లా కోర్టుకు వచ్చిండు, అక్కడ కూడా డిస్మిస్ చేసారు. అక్కడ ఆ మ్యాటర్ తెలంగాణ హైకోర్టు వరకు కూడా రిఫర్ కావటం అనేది జరిగింది. దాన్ని పరిశీలించినటువంటి గౌరవ తెలంగాణ హైకోర్టు దత్తత వెళ్తే జనన కుటుంబ ఆస్తిపై హక్కులు ఉండవు అని ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఎందుకు అంటే ఒక దత్తత తల్లిదండ్రులు తన యొక్క కొడుకునో బిడ్డనో ఇతర వ్యక్తులకు దత్తత ఇచ్చినప్పుడు వాళ్ళ యొక్క కొడుకుగా లేదు కూతురుగా పరిగణించడం అనేటటువంటి జరగదు. ఇది ఎవరు మరి దత్తత తీసుకున్నటువంటి వ్యక్తులు, ఆ తల్లి తండ్రులు దత్తత పోయినటువంటి వ్యక్తికి తల్లి తండ్రులుగా పరిగణించడం అనేది జరిగింది. అట్లనే ఆస్తులు కూడా తీసుకున్నటువంటి దత్తత తీసుకున్నటువంటి వ్యక్తుల యొక్క ఆస్తుల మీద అధికారం ఉంటుంది తప్ప దత్తత ఇవ్వబడినటువంటి తల్లిదండ్రుల యొక్క ఆస్తుల మీద, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఆస్తుల మీద హక్కులు ఉండవని చెప్పేసి తెలంగాణ హైకోర్టు ఒక మంచి తీర్పునివ్వడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా దత్తతకు వెళ్ళినటువంటి వ్యక్తికి ఆ కుటుంబ ఆస్తులో హక్కులు తెలంగాణ హైకోర్టు స్పష్టం చేసింది. వ్యక్తి రెండు కుటుంబాల హక్కులు ఉండవు. అనుమోలు నాగేశ్వరరావు వర్సెస్ ఏవిఆర్ నరసింహారావు అనేటటువంటి ఈ కేసులో జస్టిస్ నవీన్ రావు గారు, జస్టిస్ విశ్వేశ్వర రెడ్డి గారు, జస్టిస్ భీమపాక నగేష్ గారితో కూడినటువంటి ఒక సంపూర్ణ హైకోర్టు ధర్మాసనం ఈ మేరకు తీర్పును వెలువరిచింది. అంటే దీంట్లో కండిషన్ కూడా ఉంది. ఒక ఉమ్మడి ఆస్తిలో భాగ పంపకాలు జరిగిన తర్వాత, ఎవరి భాగాలు వాళ్ళకి పోయిన తర్వాత, ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత ఎవరైనా ఒక వ్యక్తి తిరిగి దత్తతకు పోతే విభజన జరిగినటువంటి ఆస్తుల మీద ఇతర వ్యక్తులకు అధికారం ఉండదు, ఆయనకే ఉంటుంది అనేటటువంటి కూడా క్లియర్ గా దీంట్లో చెప్పడం అనేటువంటి జరిగింది. అందుకనే దత్తత పోయినటువంటి వ్యక్తులకు సంబంధించి చాలా మంది మమ్మల్ని అడుగుతా ఉన్నారు, దత్తత పోయిన నేను నా తల్లి నిజంగా సొంత తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఆస్తి మీద హక్కులు ఉంటాయని అడుగుతుంది. అట్లా చెల్లవు అనేది యొక్క మీ నోటీసులు పెట్టడం కోసం చెప్తాను. Thank you.